ఇది ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ముప్పై వేల పేద కుటుంబాలకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్ సమస్య అధ్యక్ష నేను ఈ సభలో రెండు సార్లు ప్రస్తావించడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్టీఆర్ సుజల స్కీమ్ కింద పద్నాలుగు మండలాలు అంటే ఉదయగిరి నియోజకవర్గం ఆత్మపూర్ కావలి ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఆత్మపూర్ నాలుగు మండలాలు కావలి నియోజకవర్గంలో రెండు మండలాల కింద మూడు వందల ముప్పై ఒక్క హ్యాబిటేషన్స్ కి ఎన్టీఆర్ ఒక ప్రాజెక్ట్ స్టార్ట్ చేయడం జరిగింది మదర్ ప్లాంట్స్ పెట్టి నూట తొంభై డిస్పెన్సరీ యూనిట్స్ పెట్టి ఇటువంటి డిస్పెన్సరీ యూనిట్స్ దాదాపుగా ఏడు వందల పైగా పెట్టడం జరిగింది దీనికి ఎయిట్ పాయింట్ ఫైవ్ కోర్సు మన గౌరవ డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది దాని గురించి ప్రోగ్రెస్ లేదు అధ్యక్ష అది ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారికి ఒకసారి గుర్తు చేసి మనం ఇది ఈ ప్రాజెక్ట్ ని రిపేర్ చేసి ముందుకు తీసుకెళ్దామా లేకపోతే డీ కమిషన్ చేసి ఇక్కడ ఉన్న మెటీరియల్ అన్ని కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా సేల్ చేయడమా లేకపోతే ఆక్షన్ చేసి ఆ వచ్చిన ఒక డబ్బుతో వెళ్లాల్సిన అవసరం ఉంది చాలా ఇబ్బంది అధ్యక్ష ఉద్యోగం చేసుకోవడంలో ఆరో ప్రాంట్ల కోసం రిక్వెస్ట్లు కంటిన్యూగా వస్తూనే ఉన్నాయి దాదాపుగా ముప్పై వేల కుటుంబాలకి సంబంధించిన సమస్య దీనికి జేజీఎం ద్వారా సమసం నీడు వచ్చే మార్గం కూడా చూడమని గౌరవ ముఖ్యమంత్రి సి నారా చంద్రబాబు నాయుడు గారిని వారికి వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో లోకేష్ గారు స్టార్ట్ చేసిన ప్రాజెక్ట్ ఇది వీటి మీద కొద్దిగా దృష్టి పెట్టి నాకు డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కరించమని ఈ సభ ద్వారా వారిని కోరుకుంటా ఉన్నారు థ్యాంక్ యూ